భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అంటూ తెలంగాణ సాయుధ పోరాటాన్ని రగిల్చిన అగ్నికణం ఆమె. దొరదోపిడిని ఎదిరించి నిలిచిన పోరాట యోధురాలు ఆమె. దున్నేవాడిదే భూమి అంటూ తెలంగాణ సాయుధ పోరాటంలో నిప్పురవ్వై రక్త తర్పణం చేసిన యోధురాలు ఆమె. రైతులను, కూలీలను ఏకం చేసి భూమి లేకపోతే జిందగీ లేదంటూ ఉవ్వెత్తిన ఎగిసిన ఉద్యమానికి ఊపిరిలూదిన ఘనత ఆమెది. బాంచిన్ నీ కాల్మొక్కుతా అన్న జనం చేత బందూకి పట్టించిన పోరాట నిప్పురవ్వ ఆమె. ఆ వీర వనితనే చాకలి ఐలమ్మ. ఆమె ముప్పై తొమ్మిదవ వర్ధంతిని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. కరీంనగర్ జిల్లా సిపిఐ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నిజాం నిరంకుశ పాలన, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఎగసిపడిన నిప్పు కణిక చాకలి ఐలమ్మ అని కొనియాడారు మర్రి వెంకటస్వామి. దొరలకు వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటం మరవలేనిదన్నారు. ఆమె మరణించి నాలుగు దశాబ్దాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆశయాలు నెరవేరలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ మరో రూపంలో దోపిడీ కొనసాగుతుందని, చాకలి ఐలమ్మ ఆశయాలకు అనుగుణంగా దోపిడీ దుర్మార్గానికి, పెట్టుబడి వ్యవస్థకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తుందన్నారు.
నిజాం నిరంకుశ పాలనలో అయ్యాని బాంచన్ కాళ్ళు మొక్తా అని ప్రజలను వెట్టి చాకిరి చేయించుకుంటున్న రోజుల్లో పాలకుర్తి చిట్యాల ఐలమ్మ, కామ్రేడు ఐలమ్మ దొరల యొక్క పా పటా పటేలు పటవారి యొక్క అరాచకాలను వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సాగిన సమరంలో కామ్రేడు ఐలమ్మ గారి ఒక త్యాగం మరవలేనిది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదో తేదీన పాలకుర్తిలో ఆమె మరణించింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మించి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో చిట్యాల చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు మండల రజక సంఘం అధ్యక్షులు పుల్లూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరనారి చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం రజాకార్లను ఎదిరించి పోరాడి వీరనారి చాకలి ఐలమ్మ అని ఆమె జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. అంతేకాకుండా హైదరాబాద్ ట్యాంకు బండపై చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం లోపల చాకలి చిట్యాల ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమానికి పిలువగానే విచ్చేసినటువంటి పెద్దలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మా కుల బాంధవులకు మరియు పత్రికా మిత్రులకందరికీ పేరు పేరున మా ఐలమ్మ వర్ధంతిగా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు అధికారికంగా ప్రకటించిన ప్రభుత్వం మరియు ఇరవై ఆరు నాడు జయంతి కూడా అధికారికంగా ప్రకటించారు.
గజ్జల రాజు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మాజీ ఎంపీటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేటలోని చాకలి ఐలమ్మ వర్ధంతిని cpm party ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. C P M party convener Gurijala Sridhar ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం శ్రీధర్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ అని అన్నారు. ఆ రోజుల్లో నిజాం నవాబుకు ఆయనకు ఆయన తొత్తులైనటువంటి బడా భూస్వాములకు, దొరలకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో తన ఇల్లునే కార్యాలయంగా మార్చిన గొప్ప అభ్యుదయ విప్లవ జ్వాల కమ్యూనిస్టు పార్టీ నాయకురాలు ఐలమ్మ అని అన్నారు. బాంచన్ నీ కాల్ముక్త అన్న జనం చేత బందూకు చేత పట్టించి వెట్టి చాకిరి చేసేవారు అలాగా జనం కాదు, సహస్ర వృత్తులు చేసే సకల జనమని చాటి చెప్పిన వీర వనిత అని కొనియాడారు.
బోయినపల్లి మండల cpm party శాఖ ఆధ్వర్యం లోపల ముప్పై తొమ్మిదవ వర్ధంతి చిట్యాల చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆమె జననం సెప్టెంబర్ ఇరవై ఆరు పద్దెనిమిది వందల తొంభై ఐదున జరిగింది. మరణం సెప్టెంబర్ పది పంతొమ్మిది వందల ఎనభై ఐదున మరణించడం జరిగింది. నాటి నుంచి ఇప్పటి వరకు ఆమె పేరిట స్మరించుకోవడం జరుగుతుంది. ఆ రోజుల్లో నిజాం నవాబులకు వ్యతిరేకంగా, దేశ్ముఖులకు, భూస్వాములకు, బడా పెట్టుబడిదారులు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఒక మహిళ అయి ఉండి పెద్ద ఎత్తున ఆమె బడా భూస్వాములకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడి.
రజక సంఘం ఆధ్వర్యంలోని కరీంనగర్ రేకుర్తిలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ ఎద్దుళ్ల శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై రజక సంఘం నాయకులతో కలిసి చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐలమ్మ ఆశయాల సాధనకు కృషి చేస్తామంటూ ప్రతినబూనారు. నేటి యువత ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు కార్పొరేటర్ ఎద్దుళ్ల శేఖర్.
మన రాచకొండ నరేష్ ఆధ్వర్యంలో ఇలా చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ నైన్టీన్త్ డివిజన్ సంబంధించిన రజక సంఘం వాళ్ళు మరియు ఇతర కార్యకర్తలు అందరూ వచ్చి ఇలా చాకలి ఐలమ్మకు ఘనంగా నిర్వ నివాళి నిర్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఆమె ఆశయాలను మన నేటి యువత ఆమె పోరాటాలను ఆమె ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని తెలియజేసుకుంటున్నాము. మన నరేష్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ మూడు నెలల రెండు నెలల మూడు నెలల లోపు విగ్రహం కూడా రెడీ చేయడం జరిగింది చౌరస్తా దగ్గర.
వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషకరం. అదే నైన్టీన్ డివిజన్లో గౌరవ నరేష్ గారు మరి కార్పొరేటర్ శేఖర్ అన్న గారు ఆధ్వర్యంలో జరగడం సంతోషంగా భావిస్తూ ఆమె పోరాటాలను గుర్తు చేసుకొని ఆ పోరాటాల ఫలితంగానే ఇవాళ మనం ఇవాళ నైజాం పరిపాలన కానీ ఇవాళ దొర పరిపాలన వ్యతిరేకించినాము. అదే స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ ఖచ్చితంగా మనము ఏదైతే హక్కుల కోసం పోరాడుతున్నామో, ఏదైతే సమస్యల మీద పోరాడుతున్నామో సమిష్టిగా పోరాడితే.